హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Annapurna academy. So ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే, మీకు చాలా రోజుల నుంచి నవోదయ మరియు Sainik స్కూల్కి సంబంధించి సో గ్రాండ్ టెస్ట్ సెషన్స్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. సో నిన్ననే మేము మీకు ఒక అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ రోజు నుంచి నవోదయకు సంబంధించిన గ్రాండ్ టెస్ట్ కోర్స్ అయితే మీకు లాంచ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో 30 డేస్ 30 ఎగ్జామినేషన్స్ అయితే మీకు ఉంటాయమ్మా. జనవరి 18th మనకి ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. సో అంతకు ముందు మనకి ఏంటంటే సో 30 డేస్ 30 ఎగ్జామినేషన్స్ అనేవి మనకి కంప్లీట్ అవుతాయి. మధ్యలో మనకి ఏమైనా గ్యాప్ వచ్చినా సరే సో 30 డేస్లో 30 ఎగ్జామినేషన్స్ ఎవ్రీ డే ఈవినింగ్ 6 PMకి మనకి సో ఎగ్జామినేషన్స్ అనేవి కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది, రైట్? సో ఈ కోర్స్ అనేది మనకి అన్నపూర్ణ అకాడమీ యాప్లోని ఉండటం అయితే జరుగుతుంది. సో ఆ యాప్ అనేది మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేసినట్లయితే సో అక్కడ నుంచి కూడా మీకు ఏంటంటే అన్నపూర్ణ అకాడమీ అని టైప్ చేసినట్లయితే సో మన యాప్ అనేది కనిపిస్తుంది. సో డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్స్ అయితే మీరు జాయిన్ అవ్వచ్చు అనమాట, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు Bhagya raju. గత 10 ఇయర్స్గా నేను నవోదయ, Sainik స్కూల్, RMSకి సంబంధించి ట్రైనర్గా వర్క్ చేస్తున్నానండి. ఈ 10 సంవత్సరాల కాలంలో మన ఇన్స్టిట్యూట్ నుంచి చాలామంది విద్యార్థులు నవోదయ, Sainik స్కూల్కి సెలెక్ట్ అవడం అయితే జరిగింది. అలాగే RMS కూడా చాలామంది విద్యార్థులు సెలెక్ట్ అయ్యారు, ఓకేనా? సో ఈరోజు మనం తమ్నేల్ మీరు చూసుకున్నట్లయితే సో ఒకసారి జాగ్రత్తగా మీరు చూడండి. అసలు నవోదయలో సీట్ సంపాదించాలంటే వీడియో చూడండి అని చెప్పాను. అలాగే Sainik స్కూల్ కూడా ఇది మీకు అప్లికబుల్ అవుతుందండి. అసలు సినారియోస్ అనేవి ఏ విధంగా ఉంటాయంటే, నవోదయలో కానీ Sainik స్కూల్లో కానీ ఒక విద్యార్థి సీట్ సంపాదించాలంటే కేవలం ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్స్కి పంపించి కానీ లేకపోతే ప్రిపరేషన్ అనేది బాగా చేసుకుంటే మాత్రమే సరిపోదన్నమాట. ఇక్కడ చాలా ఛాలెంజెస్ ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, ఈ 10 ఇయర్స్ కాలంలో నేనైతే ఫేస్ చేసినవి సో చాలా విషయాలు అయితే ఉన్నాయి స్టూడెంట్స్ దగ్గర నుంచి. సో ఈ వీడియోలో మీకు క్లుప్తంగా చెప్తానండి. సో దాని గురించి మనం కోర్సులో మాట్లాడుకుందాం, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విద్యార్థిని మనం తీసుకున్నట్లయితే సో ఒక ఇద్దరు విద్యార్థులను మనం తీసుకున్నట్లయితే ఒక విద్యార్థి అనేవాడు సో ఇన్స్టిట్యూట్కి డైలీ వెళ్తుంటాడు, లేదా డైలీ మనకి సో క్లాసెస్కి అటెండ్ అయ్యి సో మంచి ర్యాంక్ స్టూడెంట్ అనమాట. ఎటువంటి ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేసినా సరే ఇన్స్టిట్యూట్లో కానీ ఇంటి దగ్గర కానీ సో మంచి మార్క్స్ అనేవి గెయిన్ చేయగలుగుతున్నాడు. Around 99%, 95%, 100 out of 100 marks అనేవి సంపాదిస్తున్నాడు అనమాట. అట్ that same time ఇంకో స్టూడెంట్ కూడా ఉన్నాడు, తను యావరేజ్ స్టూడెంట్. ఈ స్టూడెంట్ అనేవాడు ఎప్పుడు ఎగ్జామినేషన్ పెట్టినా సరే ఒక 90-85% మార్క్స్ అయితే మాత్రం గెయిన్ చేయగలుగుతున్నాడు. అండ్ ఫైనల్లీ ఇద్దరు స్టూడెంట్స్ కూడా సో ఎగ్జామినేషన్స్ నవోదయ కానీ Sainik స్కూల్ కానీ RMS ఎగ్జామినేషన్స్ కానీ అటెండ్ చేసేటప్పుడు ఎవరైతే నెంబర్ 1 స్టూడెంట్, మంచి ర్యాంక్ స్టూడెంట్ అని చెప్పానో, ఈ స్టూడెంట్ అనేవాడు సో సీట్ అనేది సంపాదించలేకపోయాడు. సో ఫైనల్ ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిన తర్వాత మార్క్స్ అనేవి చాలా బాగా తక్కువ వచ్చాయి. సో ఈ సీట్ రాలేదు. అండ్ యావరేజ్ స్టూడెంట్ ఎవరైతే ఉన్నాడో ఈ స్టూడెంట్ అనేవాడు ఎగ్జామినేషన్కి వెళ్ళాడు, హ్యాపీగా ఎగ్జామినేషన్ రాశాడు. సో ఫైనల్లీ హ్యాపీగా ఇంటికి వచ్చాడు. అట్ that same time ఏదైతే మనకి రిజల్ట్స్ అనేవి రావడం జరిగిందో ఆ రోజు మంచి స్కోరింగ్ అనేది చేయగలిగాడు అనమాట. సో ఫైనల్లీ ఒక మంచి స్కూల్స్లో అబ్బాయికి అయితే సీట్ రావటం అయితే జరిగింది. సో ఇదేంటంటే ఈ 10 years కాలంలో నేను సో చాలాసార్లు ఈ సిచ్యువేషన్ అయితే నేను ఫేస్ చేశానంటే అట్ that same time ఒక పేరెంట్గా మీరు కూడా ఎటువంటి పరిస్థితుల్ని మీరు ఫేస్ చేసి ఉంటారు. ఓకేనా? సో ఏంటంటే మన ఇంటి దగ్గర చూసేటప్పుడు కానీ లేకపోతే మన స్కూల్స్లో కానీ ఇన్స్టిట్యూట్స్లో చూసేటప్పుడు కొంతమంది విద్యార్థులు చాలా బాగా చదువుతారనమాట. నెంబర్ 1 స్టూడెంట్స్, మీ పిల్లలకి ఖచ్చితంగా సీట్ వస్తుంది అని చెప్పి మాలాంటి ట్రైనర్స్ కూడా మీకు చెప్తుంటారు. అండ్ ఫైనల్లీ ఎగ్జామినేషన్ దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళు ఫెయిల్ అవుతుంటారు. ఓకేనా? యావరేజ్ స్టూడెంట్స్ మాత్రం సీట్స్ వస్తూ ఉంటాయి. సో అది కాస్త ఆశ్చర్యకరంగా ఉంటుంది. సో ఇలా ఎందుకు జరుగుతుంది అనే విషయం అనేది సో క్లుప్తంగా మీకు చెప్తాను. సో దీన్ని బట్టి ఒక మీకు ఐడియా అయితే రావటం అయితే జరుగుతుంది. సో ఇదొక్కటి క్యాచ్ చేశారంటే మాత్రం సో ఫైనల్ ఎగ్జామినేషన్లో మీరు మిరాకిల్స్ అయితే చేయగలుగుతారు. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విద్యార్థి 5th class standard ఏదైతే చదువుతున్నారో ఈ విద్యార్థి సో ఫస్ట్ టైం కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి అటెండ్ అవ్వటం అయితే జరుగుతుంది. సో ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి అటెండ్ అయ్యేటప్పుడు సో ఇక్కడ 2 టైప్ ఆఫ్ అట్మాస్ఫియర్స్ అయితే ఉంటాయండి. ఓకేనా? సో రెండు రకాల వాతావరణాలు అయితే ఉంటాయి. సో క్లియర్గా వినండి. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే స్టూడెంట్ అనేవాడు ఒక క్లోజ్డ్ రూమ్లో లేదా తనకి తెలిసిన విద్యార్థుల మధ్య లేదా తనకి తెలిసిన ట్రైనర్ దగ్గర ట్రైనింగ్ అవుతూ సో చాలా బాగా ప్రిపేర్ అవుతాడు. సో మంచి స్కోరింగ్ చేస్తాడు. అంతా తనకు తెలిసిన వాతావరణం కాబట్టి ఎటువంటి భయం లేకుండా హ్యాపీగా ఎగ్జామినేషన్స్ రాస్తుంటాడు. అట్ that same time ఆ టీచర్ కూడా ఎప్పటికప్పుడు ఆ విద్యార్థిని ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తూ ఉంటాడు అనమాట. సో తెలుగు అనేది కొద్దిగా ఇబ్బంది పడుతున్నాను ఏమనుకోవద్దు. సో ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తూ ఉంటాడు, ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇలా ఎంకరేజ్ చేసేటప్పుడు సో మా సారే కదా, సో నా ఫ్రెండ్సే కదా అనే ఆ వాతావరణంలో ఉండేటప్పుడు ఆ విద్యార్థి అనేవాడు ఏం చేస్తాడంటే చాలా బాగా పెర్ఫామ్ చేయగలుగుతుంటాడు అనమాట ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేసేటప్పుడు. కమింగ్ టు ఇప్పుడు ఒక ఎగ్జామినేషన్ హాల్ దగ్గరికి వచ్చేటప్పుడు అండ్ ఫైనల్లీ ఏదో ఒక రోజు మీ చేతికి ఎవరైతే ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నారో మీరందరూ కూడా ఎగ్జామినేషన్కి ఒక 2-3 వారాల ముందే మీ చేతికి ఒక అడ్మిట్ కార్డ్ అనేది చేతికి వస్తుంది. అడ్మిట్ కార్డులో ఒక సో అండ్ సో అడ్రస్లో సో అండ్ సో స్కూల్స్లో మీకు ఎగ్జామినేషన్ ఉంటుందని చెప్తారనమాట, రైట్? సో ఈ ఎగ్జామినేషన్ ఉండేటప్పుడు సో ఫస్ట్ పిల్లలు భయం స్టార్ట్ అవుతుంది పిల్లలకి first of all. So examination అనేది ఇంకా తక్కువ దూరమే ఉంది, సో తక్కువ టైం ఉంది. సో ఏం ప్రిపేర్ అవ్వాలి, సో ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎగ్జామినేషన్ అనేది ఏ విధంగా రాయాలి, సో ఫస్ట్ ఈ భయం అనేది విద్యార్థులు అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో అక్కడి నుంచే వాళ్ళ డౌన్ ఫాల్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకేనా? సో ర్యాంక్ స్టూడెంట్ కూడా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా 99% స్టూడెంట్స్కి సో బయటకు చెప్పినా చెప్పకపోయినా సరే ఫస్ట్ ఒక భయం అయితే స్టార్ట్ అవుతుంది. సో ఎంత హ్యాపీగా అడ్మిట్ కార్డ్ అనేది అందుకుంటారో సో అంతే ఎక్కువ మొత్తంలో భయం కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. అండ్ ఫైనల్లీ ఎగ్జామినేషన్ రోజు వచ్చేటప్పటికి ఎగ్జామినేషన్ సెంటర్కి అనేది వెళ్తారు. ఒక కొత్త వాతావరణంలోకి వెళ్ళటం అయితే జరుగుతుంది. ఎగ్జామినేషన్ హాల్లోకి అడుగు పెడతారు, పిన్ డ్రాప్ సైలెన్స్ ఉంటుంది. సో ఆ భయం అనేది ఇంకా పెరిగిపోతుంది అనమాట. ఎగ్జామినేషన్ పేపర్ చూస్తాడు, తనకు తెలియని ఏవైనా 2-3 ప్రశ్నలు వచ్చేటప్పటికి ఆ భయం మరింత తారాస్థాయికి వెళ్ళిపోతూ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఎగ్జామినేషన్ పేపర్ అందుకునేటప్పటికే ఇంకొక రకమైన స్టూడెంట్ కూడా ఉంటాడు. ఎగ్జామినేషన్ పేపర్ అనేది ఎప్పుడు కూడా ఇన్స్టిట్యూట్స్లో చూసుకున్నట్లయితే సో వేగంగా వేగంగా సో కంప్లీట్ చేసేసి సో ట్రైనర్కి ఇచ్చేస్తూ ఉంటారనమాట. సో ఇదే ధోరణి కూడా అక్కడ వాళ్ళు అత్యుత్సాహం అనమాట. సో వాళ్ళు ప్రదర్శిస్తూ సో ఎగ్జామినేషన్ పేపర్ అనేది వేగంగా ఇచ్చేసేయాలని సో తొందరపాటు కూడా పిల్లలకి ఒకటి ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఒకవైపు భయం, ఒకవైపు తొందరపాటు. అండ్ ఇంకొకటి ఏంటంటే సో ఫస్ట్ టైం OMR sheets అనేవి చూస్తుంటారు. సో వాటిని బబ్లింగ్ చేసే విషయంలో వాళ్ళు చేసే చాలా మిస్టేక్స్ అనేవి ఉంటాయి. సో వీటిని ఏ విధంగా ఓవర్కమ్ చేయాలో తెలియదు. సో బబ్లింగ్ టైంలో వాళ్ళు చేసే మిస్టేక్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి ఏంటనేది తెలియదు. సో ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ అనేవి ఉండటం అయితే జరుగుతుంది. సో వీటన్నిటినీ కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. సో ఇక్కడ ఏంటంటే ఇంతకుముందు చెప్పాను మీకు, ర్యాంక్ స్టూడెంట్ ఎవడైతే ఉంటాడో ఇవన్నీ కూడా ముందు నుంచే వాడికి అలవాటు అనేది ఉండదు. బట్ యావరేజ్ స్టూడెంట్ అనేవాడు ఎవడున్నాడు, వీడికి ముందు నుంచే ఇవన్నీ కూడా ముందు నుంచే ప్రిపేర్ అయిపోతూ ఉంటాడు అనమాట. మెంటల్గా ప్రిపేర్ అవుతుంటాడు. సో ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో అప్పుడు ఏంటంటే ఫైనల్ ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడు ఎటువంటి యాంగ్జైటీ ఉండదు, ఎటువంటి భయం ఉండదు. సో ఎప్పుడు రాసేలాగా ఎగ్జామినేషన్ రాస్తాడు, మంచి స్కోర్ చేస్తాడు, సీట్ సంపాదిస్తాడు. సో ఈ నెంబర్ 1 స్టూడెంట్ ఏవైతే అవుతాడో, ఈ నెంబర్ 1 స్టూడెంటే కాదు, సో ఇటువంటి స్టూడెంట్స్ అనే వాళ్ళు చాలా మంది స్టూడెంట్స్ ఉంటారు. యావరేజ్ స్టూడెంట్స్ ఉంటారు, అసలు ఏమి రాని స్టూడెంట్ ఉంటాడు, ఇటువంటి స్టూడెంట్స్ అందరూ ఉంటారు అనమాట. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఆ ఎగ్జామినేషన్కి అటెండ్ అయ్యేటప్పుడు ఇంతకుముందు ఏవైతే చెప్పానో ఇవన్నీ కూడా వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు అనమాట. ఓకేనా? సో దీన్నే ఎగ్జామినేషన్ టైమింగ్లో వచ్చే ఆ ఫియర్ కానీ ఆ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అడ్మిట్ కార్డ్ అందుకున్నప్పటి నుంచి ఏదైతే ఎగ్జామినేషన్ పేపర్ అనేది ఇన్విజిలేటర్ చేతిలో పెట్టేంత వరకు వీళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఓవర్కమ్ చేయగలగాలి. ఓకేనా? సో మీకు స్టూడెంట్స్ పేరెంట్స్ అందరికీ కూడా నేను క్లియర్గా చెప్పేది ఏంటంటే ఒక విద్యార్థి అనేవాడు ఇప్పటి వరకు ఏ విధంగా ప్రిపేర్ అయ్యాడనే విషయాన్ని పక్కన పెట్టినట్లయితే, సో ప్రతిసారి చెప్తాను, లాస్ట్ 2 మంత్స్ లేకపోతే లాస్ట్ 1 మంత్ సో ప్రిపరేషన్ అనేది ఏ విధంగా ఉంది అనేది అది చాలా ఇంపార్టెంట్. సో ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ మ్యాటర్స్ అనమాట. సో ఇది మనకి చాలా ప్రభావం పిల్లల మీద చూపిస్తుంటుంది. వాటన్నిటిని కూడా మనం ఓవర్కమ్ చేయగలగాలి. సో చేయగలగాలంటే మనం నెంబర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ రాస్తూ ఉండాలి. అట్ that same time ఎగ్జామినేషన్కి సంబంధించిన గైడెన్స్ కూడా చాలా చాలా అవసరం. ఓకేనా? సో ఇంతకు ముందు మీకు ఏదైతే నవోదయ కోర్స్ అనేది చెప్పానో, at that same time Sainik స్కూల్కి సంబంధించిన గ్రాండ్ టెస్ట్ కోర్స్ అనేది చెప్పాను. ఈ నవోదయ ఎగ్జామినేషన్ కోర్సులోని at that same time Sainik school ఏదైతే గ్రాండ్ టెస్ట్ కోర్సులోని ఈ 30 డేస్ 30 గ్రాండ్ టెస్టులతోనే మాత్రమే కాకుండా అసలు ఎగ్జామినేషన్కి సంబంధించిన ఏవైతే ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా ఏ విధంగా వీళ్ళు ఓవర్కమ్ చేయాలి అనే విషయం మీద కూడా గైడెన్స్ క్లాసెస్ కూడా అందించడం అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా? సో దీన్ని బట్టి ఏంటంటే వీళ్ళు ప్రతి ఒక్క గ్రాండ్ టెస్ట్ అనేది అటెండ్ చేస్తూ ఉంటారు. సో ప్రతి ఒక్క గ్రాండ్ టెస్ట్ కూడా ఫైనల్ ఎగ్జామినేషన్ పేపర్ అనేది ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. సో ఎగ్జామ్ టు ఎగ్జామ్ ముందుకు వెళ్ళేటప్పటికి సో వాళ్ళు ఏవైతే మనకి సిలబస్ బేస్డ్గా సో ఎక్కడైతే బ్యాక్గా ఉన్నారో, సో ఎక్కడైతే తక్కువ పెర్ఫార్మెన్స్ అనేది ఇవ్వటం జరుగుతుందో, ఎక్కడైతే తక్కువగా ఉన్నారో వాటిని మళ్ళీ ప్రిపేర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ ఎగ్జామినేషన్కి వచ్చేటప్పటికి సో ఆ ప్రాబ్లం నుంచి బయటకు వచ్చేస్తారు. At that same time so 30 days complete అయ్యేటప్పటికి సో కంప్లీట్గా 100% పికప్ అయితే కంప్లీట్గా అయిపోతారండి. అట్ that same time ఏదైతే ఈ ఎగ్జామినేషన్కి సంబంధించి ఈ ఛాలెంజెస్ ఉన్నాయో ఈ ఛాలెంజెస్ మీద కూడా మీకు గైడెన్స్ క్లాసెస్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. కాబట్టి ఈ గైడెన్స్ క్లాసెస్ అనేవి వాళ్ళు వినడం ద్వారా అట్ that same time వాటిని అప్లికబుల్ చేయడం ద్వారా ఏంటంటే సో ఎగ్జామినేషన్ ఛాలెంజెస్ ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసి ఫైనల్ ఎగ్జామినేషన్లో వాళ్ళు పీస్ఫుల్గా వెళ్ళి అక్కడ ఎగ్జామినేషన్ రాసే అవకాశం అనేది ఉంటుంది. ఓకేనా? సో మనం ఎంత బాగా ప్రిపేర్ అయ్యామనేది ఒక విషయం అయితే మాత్రం అట్ that same time మీరు ఎంత బాగా ఎగ్జామినేషన్ అనేది అటెండ్ చేయగలుగుతున్నారు అనేది సో మెయిన్ అనమాట. ఓకేనా? సో ఇది మీకు ఒక బేస్మెంట్ మాత్రమే. ఎంతవరకు ప్రిపేర్ అయ్యారు, ఎంత బాగా ప్రిపేర్ అయ్యారు, సో సిలబస్ అనేది ఎంత బాగా మీరు కంప్లీట్ చేయగలిగారు అనేది ఒక బేస్మెంట్ అయితే మాత్రం, సో మీరు ఎగ్జామినేషన్ అనేది ఎంత బాగా రాశారనేది సో అది మెయిన్ అనమాట. ఓకేనా? సో ఎగ్జామినేషన్ మీరు బాగా రాస్తేనే మీకు ఫైనల్లో మీకు మంచి రిజల్ట్స్ అనేవి రావటం జరుగుతుంది. అట్ that same time మీకు మీరు అనుకున్న స్కూల్స్లో సీట్స్ అనేవి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. లేకపోతే మాత్రం సో మీరు ఎంత ర్యాంక్ స్టూడెంట్స్ అయినా సరే సో కాస్త వెనక స్టెప్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఒక 4-5 రోజుల క్రితం ఒక పేరెంట్ అనేవాళ్ళు నాకు కాల్ చేశారు. కాల్ చేస్తే సో రీసెంట్గా మీకు RMS ఎగ్జామినేషన్ అయింది కదా, సో పేరెంట్ కాల్ చేసి ఏమన్నారంటే, సార్ మా పిల్లలు 60 బిట్స్ వరకు కూడా సో బబ్లింగ్ సీట్లు బబ్లింగ్ చేయలేదు. మరికొందరు ఫోన్ చేసి 40 బిట్స్ బబ్లింగ్ చేయలేదు అని చెప్తున్నారు. సో ఎగ్జామినేషన్ దగ్గరికి వెళ్ళేటప్పటికి మా అబ్బాయి బాగా భయపెడిపోయాడని చెప్తున్నారు. సో ఇటువంటివన్నీ కూడా ప్రతిసారి పేరెంట్స్ దగ్గర నేను రెగ్యులర్గా వింటున్నాను. ఇవే కాదు, సో హండ్రెడ్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేవి నేను వింటూ ఉంటాను. సో ప్రతి ఒక్క దాని మీద కూడా మీకు ఒక ప్రాపర్ గైడెన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. వీటి ద్వారా మంచిగా రిజల్ట్స్ అనేవి మీరు తీసుకోగలుగుతారనమాట. ఓకేనా? సో తప్పకుండా మీకు అందరికీ చెప్పేది ఏంటంటే Navodaya గ్రాండ్ టెస్ట్లు అనేవి మీకు కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో అందులో ఈ కోర్సులో ప్రతి ఒక్కరు తప్పకుండా మీరు జాయిన్ అవ్వండి. సో గ్రాండ్ టెస్ట్లు అనేవి మీకు చాలా హెల్ప్ అవుతాయి. At that same time guidance classes కూడా చాలా హెల్ప్ అవుతాయి. At that same time Sainik school కూడా సేమ్ అనమాట. సో వాటికి సంబంధించిన గ్రాండ్ టెస్ట్ ఏదైతే కోర్స్ ఉంటుందో మీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామినేషన్ అనేది ఎప్పుడు ఉంటుంది ఏంటి అనే దాన్ని బేస్ చేసుకొని మీకు ఈ గ్రాండ్ టెస్ట్ సెషన్ అయితే మీకు స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ముందుగా మనం స్టార్ట్ చేసామంటే ఎగ్జామినేషన్స్ లాంగ్ ఉన్నాయనుకోండి, మీకు ప్రాక్టీస్ టెస్ట్ లాగా మాత్రం ఉపయోగపడతాయి, గ్రాండ్ టెస్ట్ లాగా యూజ్ అవ్వవు అనమాట. సో అప్పటి నుంచి ఒక 30 to 40 days ముందు పెట్టుకున్నట్లయితే సో మీరు పర్ఫెక్ట్గా యూజ్ అవ్వటం అయితే జరుగుతుంది. అప్పుడు మీకు ఆ కోర్సుకి సంబంధించి మీకు అనౌన్స్మెంట్ అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ ఏదైతే ఈ కోర్సుకి సంబంధించి సో ఇదైతే మీరు మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరికి కూడా 100% హెల్ప్ అవుతుంది. మీరు ఆల్రెడీ ఎక్కడైనా ఇన్స్టిట్యూట్లో మీరు జాయిన్ అయ్యి ఎక్కడ క్లాసెస్ విన్నా సరే సో ఇది మీకు చాలా హెల్ప్ అవుతుంది. అట్ that same time చాలా తక్కువ ప్రైస్కే మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది, కేవలం 699 రూపీస్కే. సో ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా ఇది ఇవ్వటం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. ఓకేనా? సో తర్వాత వీడియోలో మీకు ఏదైతే ఫస్ట్ గ్రాండ్ టెస్ట్ అనేది మనం కండక్ట్ చేసామో దాని గురించి అయితే మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేసుకుందాం. ఓకే.